నారి శక్తి నీవే ఈ జగానికే, ఈశ్వరీయ వరదానం నీవేలే, ఆదర్శం నీవే తరతరానికే, మమతకే ప్రతిరూపం నీవేలే. జననీ ఓ జగన్మాత, సర్వుల భాగ్య విధాత, ఆధారమే నీవే ఈ జగమంతా, పూజించె నిన్నే ఈ విశ్వమంతా. వరదాని కళ్యాణి, భారతదేశపు నారీ.
తీసి తమ రాజ్యాన్ని కావచ్చు, ఒక సొసైటీ పరంగా ఒక మంచి చేయాలి అనే ఆలోచనతో వాళ్ళు చేసిన కర్మలు ఉన్నాయి. దానికి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఏ రోజు మనం ఎవరి అంటే మనం పురుషుల్లాగా ఎందుకు అవ్వాలి? వై? నన్ను అడిగితే ఎందుకు? నరులలో సర్వశ్రేష్టమైన నరుడు ఎవరు అంటే నారాయణ. నారీలలో సర్వశ్రేష్ఠ నారీ ఎవరు అంటే లక్ష్మీదేవి కదా. ఇలా
झूले में हमको झुलाते, हर पल संग तेरे मौज मनाते, हर पल संग तेरे मौज मनाते, हर पल संग तेरे मौज मनाते। जब से लायक हुआ मैं तेरे बाबा, जब से लायक हुआ मैं तेरे बाबा, जहाँ भी देखूं वहाँ तू है बाबा। हाँ, जादू किया है तूने बाबा, जहाँ भी देखूं वहाँ तू है बाबा। वाह क्या जादू किया है तूने बाबा, जहाँ भी देखूं वहाँ तू है बाबा।